ఎకనమిక్ టైమ్స్ ప్రకటించిన business reformer of the year award రాష్ట్రానికి దక్కిన గుర్తింపు అని సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. కలెక్టర్ల సదస్సులో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అవార్డు గురించి ప్రస్తావించగా కలెక్టర్లు, మంత్రులంతా లేచి నిలబడి కరతాళ ధ్వనులతో అభినందించారు. ఇది మంత్రులు, అధికారుల సమష్టి కృషిగా చంద్రబాబు అభివర్ణించారు. రాబోయే రోజుల్లో స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ తో ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ విధానాల గురించి మాట్లాడుకునేలా చేద్దామని సీఎం పిలుపునిచ్చారు.
న్యూస్ హెడ్లైన్స్ చూస్తేనే it's goose bump sir. అసలు state of the matter, Naidugiri and the art of winning over the big business అంటే అసలు టైటిల్ it self speaks. ప్రపంచంలో దాదాగిరిని చూశారు సార్, ఈ రాష్ట్రం చూసింది సార్ దాదాగిరి. నౌ ప్రపంచానికి ఒక కొత్త వర్డ్ ఇంట్రడ్యూస్ అయింది sir, Naidugiri. And what is that Naidugiri అంటే art of winning over the big business. It's not just normal business sir, it's a big business. Reforms చేయాలి అని అంటే చాలా ధైర్యం కావాలి sir, and you have it in tons and tons అనేటువంటిది మాకు అర్థమవుతుంది సార్. 25 న్యూ పాలసీలు within a span of 1.5 year తీసుకొచ్చి you set the trend for the nation అంటానికి ఇవాళ ఈ title Naidu was seen by the panel as an exemplar of a new model of political leadership, the original CEO Chief Minister. We are proud to work with you, sir. Once again, I would like to congratulate you, sir, on our behalf, sir.
People are recognizing, not for me, state is the best. I'm very happy. ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఏ పారిశ్రామికవేత్త కూడా మన దగ్గరకు వచ్చే పని లేకుండా ఇంకా ఎవరు తీసుకురాలేదు. ఎస్క్రో అకౌంట్ కూడా తీసుకొచ్చాం. ఈ పాలసీ కూడా వస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు సహకరిస్తూ సపోర్ట్ చేస్తూ ముందుకు పోతున్నాం. కేంద్రం కూడా పూర్తిగా సహకరిస్తూ ఉంది. కేంద్రం లేబర్ రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రధానమంత్రి గారు వాళ్ళ లేబర్ మినిస్ట్రీకి ఎవరిని అడిగినా ముందెనక ఉంటారు. నీకు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ కావాలంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వెళ్ళండి, లోకేష్తో మాట్లాడండి, it will be done అంటే తీసుకొచ్చి అవి కూడా కంప్లీట్ చేశాం. అంటే ఒక నమ్మకం, ఒక ట్రస్ట్ ఇది. ఇప్పుడు నేను గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డెలివరీ సర్వీసెస్ రేపు రాబోయే రోజుల్లో ఆల్ స్టేట్స్ మన దగ్గరికి వచ్చి చూడాలి. రెండోది, ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మన గురించి మాట్లాడుకోవాలి. ఇంత షార్ట్ టైంలో ఇవన్నీ ఎట్లా చేయగలిగారు అనేది మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.